ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడగు యేసుక్రీస్తు అను శుభనామమున మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ప్రారంభిస్తున్నాను. బైబిల్లో ఉన్నటువంటి ఆదివారము, క్యాలెండర్లో ప్రజలందరూ అనుసరిస్తున్నటువంటి ఆదివారము ఒకటి కాదని గత వీడియోలో మనము మాట్లాడుకోవడం జరిగింది. అందులో భాగంగా చాలామంది అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఫోన్ చేసి, అన్నగారు బైబిల్ను చూసే కదా 7 రోజులు సృష్టిని చేసిన దేవునికి గుర్తుగా 7 దినాలు ఇప్పుడు మనము పిలుచుకుంటున్నాము, అందులో తప్పు లేదు కదా అని కొంతమంది ఈ విధంగా అడగడం జరిగింది. అయితే వారికి అర్థం కావడం కోసం మరి యొక్క వీడియో మరి చేయమని, ఇంకా ఏమైనా వాటిని పూర్తిగా తెలుసుకోవటానికి ఆధారాలుంటే ఇవ్వమని అడిగిన కారణం చేత వెంటనే నేను ఈ రెండవ వీడియోను ఈరోజు మాట్లాడుతున్నాను. గమనిద్దాం. గత వీడియోలో మనం మాట్లాడుకుంటున్నప్పుడు దేవుడు చేసిన ప్రతి దానికి ఆధారము రుజువు ఉంది అని మనం మాట్లాడుకున్నాం. అలాగనే గ్రంథంలో సాక్ష్యాలను చూశాం. మరి ఈ లోకములో మనుషులు అనుసరిస్తున్నటువంటి ప్రపంచము మొత్తము కూడా ఈ దేనినైతే ఇప్పుడు వెంటాడుతుందో దానికి ఏ ఆధారము లేదు. మరలా చెబుతున్నాను, ఇది ఆదివారము అనటానికి, ఇది సోమవారం అనటానికి, ఇది మంగళవారం అనడానికి, ఈ విధంగా వారు ఏ వారాలనైతే అనుసరిస్తున్నారో అది వచ్చింది అనడానికి ఈ సృష్టిలో కానీ మరి ఏ విధంగా కానీ ఒక్క ఆధారాన్ని దేవుని పరిశుద్ధ లేఖనాలను బట్టి వారు చూపించలేరు. ఇది సత్యం. ఒక్క ఆధారం కూడా చూపించలేరు. ఎందుకంటే ఆదివారం ఎలాగుందో సోమవారం అలాగే ఉంది, సోమవారం ఎలాగుందో మంగళవారం అలాగే ఉంది వారి యొక్క క్యాలెండర్ ప్రకారం. కానీ దేవుని సృష్టిలో అమావాస్య ఉన్నట్టుగా పున్నమి ఉండదు, పున్నమి ఉన్నట్టు అమావాస్య ఉండదు. అమావాస్యకు చంద్రుడు ఆకాశమందు కొసంతైనను కనబడడు, చిమ్మ చీకటిగా ఉంటుంది. అది దాని రుచి చూసి మనము తెలుసుకోగలం, దాని స్పర్శ మనకు అర్థమవుతుంది. ఇది అమావాస్యనే అని ప్రతి ఒక్కరూ తెలుసుకునేటువంటి గొప్ప సూచనను దేవుడు ఆకాశమందు ఉంచాడు. అది దినములకు మాసములకు ప్రారంభమని మనం ఆల్రెడీ ఇంతకు ముందే తెలుసుకున్నాం. అలాగుననే పరిశుద్ధ గ్రంథపు ఆదివారము దినమైనటువంటి పున్నమునకు ఎంతటి స్పష్టమైనటువంటి గుర్తునిచ్చాడు అంటే దేవుడు చీకటిలో కూర్చున్న ప్రజలకు వెలుగు ప్రకాశించింది అన్నట్టుగా ఆ లేఖనపు నెరవేర్పును ఆకాశమందు దేవుడు చూపిస్తున్నాడు. దాన్నే పున్నమి అని మనము తెలుసుకున్నాం. ఆ మహావెన్నెల సంపూర్ణమైనప్పుడు అది ఆదివారమని, ఆ రోజు దేవుని సన్నిధికి చేరవలసిన సమయమని పరిశుద్ధ గ్రంథ ప్రకారంగా మనము ధ్యానిస్తే అర్థమవుతుంది. అది ఊరికే ఒక మాటతో ప్రజలకు అర్థము కాదు, కానీ దేవుని పరిశుద్ధ గ్రంథములో చాలా సంవత్సరాలు పరిశీలనగా చదివిన తర్వాత ఒక నిర్ధారణకు వచ్చి దేవుని గ్రంథ వాక్య ప్రకారంగా, లేఖనాల ఆధారము ప్రకారంగా పౌర్ణమిని ఆదివారముగా తెలుసుకొని ఆరాధనలు చేస్తున్నటువంటి వారము. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని మీరు పరిశీలనగా ఒకసారి మరలా చదవండి. మళ్ళా చెబుతున్నాను, ఈ లోకములో ఇది బుధవారం ఇలాగుంటుందని కానీ, గురువారం ఇలా ఉంటుందని కానీ, శుక్రవారం ఇలా ఉంటుందని కానీ, ఆదివారం ఇలా ఉంటుందని కానీ రుజువు చూపించగల పాస్టర్లు కానీ లేదా పండితులు కానీ, ఏ రకమైనటువంటి స్వామీజీలు కానీ నిరూపించగలిగిన వారు ఒక్కరు కూడా లేరు. ఇది ఛాలెంజ్గా చెప్పడం కాదు, కానీ వాస్తవం చెబుతున్నాను. ఇది నిజం. నిరూపించడానికి ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు లేరు ఇలాగుంటుంది ఆ దినమని చెప్పడానికి. కానీ అమావాస్య ఇలాగుంటుందని నువ్వు చెప్పేది కాదు, అది దేవుడే చెప్పాడు ఎలా ఉంటుందో. పున్నమి ఎలా ఉంటుందో దేవుడే చెప్పాడు. ఉదయం ఎలాగుంటుందో, మధ్యాహ్నం ఎలాగుంటుందో, సాయంకాలం ఎలాగుంటుందో, రాత్రి ఎలాగుంటుందో, తెల్లవారుజాము అనగా ఏకువజాము ఎలాగుంటుందో దేవుడు చెప్పాడు. అలాగనే ఉన్నాయి. మీరు చెప్పండి, ఇప్పుడు మీరు అనుసరిస్తున్నటువంటి క్యాలెండర్లో ఉన్నటువంటి దినమైన ఆదివారం ఎలా ఉంటుంది? ఒకసారి అది అమావాస్యకు వస్తుంది, అంటే చీకటిగా ఉంటుంది ఆ ఆదివారం. ఒకసారి అది పున్నానికి వస్తుంది, మీ ఆదివారం ఒకసారి వెలుతురుగా ఉంటుంది. ఈ విధంగా అడ్డదిడ్డంగా ఆదివారాలను అనుసరిస్తున్నటువంటి క్రైస్తవులు ఒక్కసారి ఆగి ఆలోచించాలి, మనం అనుసరిస్తున్న దానికి రుజువు ఉన్నదా అని. రుజువు లేని బోధ అబద్ధం. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనంలో అబద్ధ ప్రవక్తలను గురించి మీరు జాగ్రత్తగా ఉండాలని దేవుని లేఖనం హెచ్చరిస్తుంది. ఏ అబద్ధము కూడా సత్య సంబంధమైనది కాదు అని మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం మనకు బోధిస్తుంది. ఏ అబద్ధమును సత్య సంబంధమైనది కాదు.
అందుకే రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చదివినప్పుడు మీలోనూ అబద్ధ బోధకులు ఉందురు అని వాక్యం సెలవిస్తుంది. చాలామంది అబద్ధ బోధను విని విని వేల సంవత్సరాల తర్వాత ఇప్పుడు మేము చెబుతున్న బోధ ఇది అబద్ధ బోధ అనుకుంటున్నారు. కానీ మేము చెబుతున్నది నిజమైన బోధ, లేఖనాల ఆధారంతో చెబుతున్నాం. ఇన్ని రోజులు మీరు విన్న బోధనే అబద్ధమైనటువంటి బోధను విన్నారు, క్యాలెండర్ను అనుసరిస్తున్నారు. అది అందులో వస్తున్నటువంటిది ఏ దానికి రుజువు లేదు. మేము చెబుతున్నటువంటి బోధ బైబిల్ బోధ, అందులో దేవుడు చెప్పిన బోధను మేము అనుసరిస్తున్నాం గనక ప్రతిదానికి రుజువు ఉంది. ఒకసారి గమనిస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం ప్రకారంగా కడవరి దినాలలో కొందరంట మోసగాళ్లను నమ్ముతారు అని ఉంది. కడవరి దినాలలో ఎవరిని నమ్ముతారంట? మోసగాళ్ళనే నమ్ముతారు. అందుకే చాలా జాగ్రత్త ప్రభునందు ప్రియులారా, క్రీస్తునందు మేము నిజమే చెబుతున్నాం, దేవుని ఎదుట మేము అబద్ధమాడుట లేదు. మేము చెబుతున్నటువంటి ప్రతి లేఖనానికి ఆధారం ఉన్నది. మీరు అనుసరిస్తున్నటువంటి, అనగా సమస్త క్రైస్తవ ప్రజలు నేడు అనుసరిస్తున్నటువంటి క్యాలెండర్లో ఉన్న దినములకు ఏ ఆధారము లేదు. ఆధారము లేని వాటిని మనము అనుసరించకూడదు. దేవుడు ఈ సృష్టిని ఎప్పుడైతే చేశాడో అప్పుడే సమస్తానికి ఆధారాలు ఆకాశమందు ఉంచాడు. వాటిని మనము తెలుసుకుంటే చాలు ప్రభువును స్తుతించడానికి అవే మనకు ఆధారములుగా ఉన్నాయి.